పశ్చిమ చాళుక్యులు నిర్మించిన రాజరాజేశ్వర స్వామి దేవాలయం వేములవాడ ప్రసిద్ధి చెందింది. చారిత్రక ప్రసిద్ధి కలిగిన ఈ దేవాలయాన్ని సుదూర ప్రాంతాల నుంచి యాత్రికులు వస్తూ ఉంటారు. ఈ ప్రాంతాన్ని మొదట నరసింహుడుకు రాజాదిత్య అనే బిరుదు ఉండేది. ఆ బిరుదు పేరిట కానీ లేదా అతను కట్టించినందువల్ల కానీ ఈ దేవాలయానికి ఈ పేరు వచ్చిందని అందరూ భావిస్తున్నారు. రాజాదిత్య మొదటి వినయాదిత్య యుద్ధమల్లును మనవడు. దేవాలయానికి ఉత్తరాన ధర్మగుండం అనే కోనేరు ఉంది. గ్రామాన్ని ఆనుకొనే ప్రవహించే వాగు ఈ కోనేటికి నీటి వనరు. బద్దకేశ్వర స్వామి దేవాలయము కూడా ఇక్కడ ఉంది. మధ్యయుగాల్లో ఇది వేములవాడ చాళుక్యులకు రాజధానిగా ఉండేది. పుణ్యక్షేత్రంగాను, వ్యాపార కేంద్రంగాను మరియు వేములవాడ పదకొండవ శతాబ్దం నాటికే పేరొందింది. పంతొమ్మిది వందల ముప్పైలో కాశీయాత్రలో భాగంగా నాటి నైజాం ప్రాంతాలలో మజిలీ చేస్తూ వెళ్ళిన ఏనుగుల వీరస్వామయ్య ఈ పుణ్యక్షేత్రాన్ని గురించి కాశీ చరిత్రలో.